తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, మాజీ మంత్రి జవహర్, వనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో కలిసి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు పింఛన్ మొత్తాన్ని పెంచి ఒకటవ తారీఖుని అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కిందన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీని మొదటి నెలలోనే నెరవేర్చి ప్రజాప్రతినిధులే లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పండుగ వాతావరణంలో పింఛన్లను అందజేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు.
పంచాయతీ మెంబర్గా ఉన్నారా మీరు?
అనే ఫోటోలు క్లిక్ చేయి. ఓకే.
ముఖ్యంగా ఈరోజు మా పార్టీ, మా నాయకులు అయినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, మేము ప్రతి నెల ఒకటవ తారీఖునే పెంచినటువంటి పెన్షన్లని వారి ఇంటి వద్దకే వెళ్ళి సచివాలయ అధికారులతో కలిపి పంపిణీ చేస్తామని చెప్పి మేము వాగ్దానం చేయడం జరిగింది. చెప్పిన వాగ్దానం మేరకు పెంచినటువంటి పెన్షన్లని ఈరోజు మాసం ఈ ఒకటవ తారీఖున ఈరోజు పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రతి నియోజకవర్గంలో పార్టీ నాయకులు, శాసనసభ్యులు, మంత్రులు అందరూ కూడా ఈ పెన్షన్లను పంపిణీ చేయడంలో ప్రత్యక్షంగా పాల్గొనాలని వారి ఆదేశం. ఆ మేరకే మేము ఇవాళ ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనపర్తి నియోజకవర్గంలో శాసనసభ్యులు గారితో కలిసి రామకృష్ణారెడ్డి గారు సోదరులు, అలాగే పెద్దలు అయ్యన్న పాత్రుడు శాసనసభాపతి గారితో కలిసి ఈ పంపిణీలో మేమందరం తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, అలాగే మరి Janasena party deputy C M Pawan Kalyan గారి యొక్క ఆదేశాలతో మేమందరం కూడా పంపిణీలో పాల్గొన్నాం. ఈరోజు అనేక కార్యక్రమాల్లో అనపర్తి నియోజకవర్గంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాం. తర్వాత మెడికల్ క్యాంప్ ఉంది. దాని తర్వాత మా అందరికీ పరిచయస్తులు అయ్యన్న పాత్రుడు గారు, నేను, రామకృష్ణాయుడు గారి తండ్రి గారు అయినటువంటి శ్రీ మూలారెడ్డి గారు, వారితోటి కలిసి దాదాపుగా నలభై సంవత్సరాల రాజకీయ అనుబంధం ఉంది. ఈరోజు వారు లేకపోయినా వారి కుటుంబం, వారి కుమారుడితో కలిసి ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే జీవితకాలంలో అందరూ చిరస్మరణీయుడిగా మిగిలిపోవాలి మూలారెడ్డి గారని వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కూడా ఉంది. వాటన్నిటిలో మేమందరం కలిసి పాల్గొంటాం. ఇది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి వాగ్దానం. ఈ వాగ్దానాన్ని నిలబెట్టుకునే దానిలో రెండో విడత పెన్షన్లను ఈరోజు ప్రారంభించాం. ఇప్పటికే తొంభై ఎనిమిది శాతం పెన్షన్లను పూర్తి చేయడం జరిగింది. గతంలో ఎవరైతే లేకుంటే పెన్షన్లే ఇవ్వలేదు ఈ ప్రభుత్వం అని చెప్పారో ఇవాళ చేసి చూపిస్తుంది ఈ ప్రభుత్వం. పెంచినటువంటి పెన్షన్లను కూడా కలిపి సచివాలయ అధికారులు, మండల అధికారులతోటి సమానంగా ఇవాళ ప్రతి ఇంటి వద్దకి పంపి ఉదయం ఆరు గంటల నుంచే మొదలుపెట్టాం. సాయంత్రం ఆరు గంటల వరకు టైం ఉన్నా తొంభై ఎనిమిది శాతం పెన్షన్లను రాష్ట్రంలో ఇప్పటికే పంపిణీ చేయడం జరిగింది. ఇది నిబద్ధత, ఒక నిశ్చయమైన అభిప్రాయం నాయకత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా అదేవిధంగా పనిచేస్తుంది.